జై శ్రీమన్నారాయణ. అసలు వారాహి అమ్మవారు ఎవరు, ఎందుకింత ప్రాధాన్యత, మనకు గుప్త నవరాత్రులు ఎలా జరుపుకుంటున్నారు, అవన్నీ కూడా మనం ఇక్కడ తెలుసుకుందాము. అయితే ఆమె కాశీలోనట ఆమె నైట్ అంతా తిరుగుతూనే ఉంటుందట. ఆమెకి సాయంత్రం పూట నైటే ఎక్కువ పూజలు చేస్తూ ఉంటారట ఆమెకి. అయితే 8 దగ్గర నుంచి మనం పూజ అనేది మనం ఇళ్లల్లో కూడా పగలంతా ఉపవాసం ఉండి 8ంటికి ఆమెకు పూజ చేసి ఆ నైటు ఆ పెట్టిన నైవేద్యాన్ని మనం స్వీకరించి ఈ 9 రోజులు అలా చేసుకున్నట్టయితే చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయండి. చాలామంది కూడా వరాహి అమ్మవారికి అలాగే చెప్తున్నారు, మేము అంతా ఇంత కాదు, చాలా శక్తివంతమైనది, ఆమెకి ఏది చేసినా కూడా మనకు అంతే విధంగా చేస్తుంది అనేది చెప్తున్నారు. అయితే లలితమ్మవారు భండాసురుడు అనే రాక్షసుని సంహరించడానికై ఆమె ఆవిర్భవించారు. మనకి లలితా సహస్రనామంలో కూడా ఆమె గురించి, వరాహి అమ్మవారి గురించి మీకు మంచి కొన్ని శ్లోకాలు అయితే ఉంటాయి, మీరు గమనించగలరు. అయితే సంహరించగా ఆమె హృదయం నుంచి బాల త్రిపుర సుందరిని ఆవిర్భవించి ఆ తర్వాత శ్యామలాదేవిని కూడా ఆవిర్భవించారు. అలాగే చివరగా మనకి ఆమెని వారాహి అమ్మవారిని కూడా ఆవిర్భవించారట. అందువలన ఆమెకి అంత శక్తి అయితే ఉంటుంది. ఆమె లలితాలో నుంచే ఆవిర్భవించిన వారాహి అమ్మవారు కాబట్టి వారాహి అమ్మవారి నవరాత్రులకి మనకంత విశేషత, అంత ప్రాధాన్యత ఉంది. అయితే పగలంతా కూడా ఏమి చేయరండి, సాయంత్రం పూటే ఆమెకి బాగా మంచి ఫలితాలు రావాలి అంటే పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూట పూజ చేసి ఆ తర్వాత నైవేద్యం పెట్టి ఆ సాయంత్రం ఆ నైవేద్యాన్ని స్వీకరించి చేసినట్టయితే చాలా మంచిది. నియమాలు నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను. Thank.